మదనపల్లె తహశీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ విధులకు ఆటంకం ఏర్పడిన ఘటనపై కలకలం రేగింది. బహుజన యువజన యువసేన అధ్యక్షుడు పునీత్ సిబ్బందితో అనుమతి లేకుండా దురుసుగా ప్రవర్తించారని తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆర్టీఐ సమాచార కోసం కార్యాలయానికి వచ్చిన పునీత్ మొదట సిబ్బందితో వాగ్వాదానికి దిగాడని, అనంతరం తనను కూడా హెచ్చరిస్తూ ఆగ్రహంగా ప్రవర్తించాడని తహసీల్దార్ చెప్పారు. తర్వాత మరికొందరిని తీసుకొచ్చి కార్యాలయం వద్ద అసత్య ప్రచారాలు చేస్తూ వాతావరణాన్ని ఉద్రిక్తంగా మార్చాడని తెలిపారు. దీంతో కార్యాలయ పనులు పూర్తిగా అంతరాయం కలిగినట్లు చెప్పారు. ప్రభుత్వ విధులకు భంగం కలిగించే చర్యలు ఎవరు చేసినా కఠినంగా వ్యవహరించాల్సిందేనని తహసీల్దార్.
లేదని గొడవ పడుతున్నారు. నేను పునీత్ పునీత్ అని పిలిచి అడిగితే అతను ఎందుకు మీరు వాయిస్ రైజ్, ఇంత వాయిస్ ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా దెబ్బతింటుంది కదా, ఆఫీస్లో మిగతా వాళ్ళు పనిచేసుకునే వాళ్ళు ఇబ్బంది పడుతా ఉన్నారు కదా, ఎందుకు రైజ్ చేస్తున్నారంటే మేము అడగకూడదా అసలుకి, మేము ఇట్లా ప్రజల తరపున వచ్చి అడగకూడదా, ఈ విధంగా క్వశ్చన్. అంటే వాయిస్ రైజ్ చేస్తానన్నాడు. వాయిస్ రైజ్ చేస్తామన్నప్పుడు నేను తెలుసుకునేది ఏంటంటే ఇతనికి ఏదో సమ్ ఆర్టీఐ అప్లికేషన్ ఎవరో ఫైల్ చేస్తే అతనికి ఈ రోజు ఇస్తామన్నప్పుడు అతను వచ్చి అడిగినప్పుడు మా సీనియర్ అసిస్టెంట్ గారు బయట మొత్తం మోడంగా ఉంది, రికార్డ్ రూమ్ అంతా డార్క్గా ఉంది, కొంచెం వెలుతురు వచ్చిన తర్వాత ఎతికిస్తామని ఏదో వర్షన్ చెప్పినాడు. దాన్ని వీళ్ళు తప్పుగా అర్థం చేసుకుని ఇతను పోయి అతను చెప్పడం, అతను వచ్చి ఆఫీస్లో వచ్చి గొడవ పడ్డాము. వాయిస్ రైజ్ చేస్తా అంటే నేను నువ్వు వాయిస్ కాదు రైజ్ చేయాల్సింది, ఒకవేళ నీకు ఇవ్వలేకపోతే ఇన్ టైంలో నువ్వు ఛాలెంజ్ చేసుకోవాలి ఫస్ట్ అప్లేట్ అథారిటీ లేదంటే సెకండ్ అప్లేట్ అథారిటీ అని మేము చెప్తున్న టైంలో అతను ఇంకా వాయిస్ రైజ్ చేస్తే బయటికి వెళ్ళమని పొమ్మనడం జరిగింది. అతను బయటికి వెళ్ళిన తర్వాత కొంత ఫోన్లలో కొంతమందిని గ్యాదర్ చేసి బయట అంతా కూడా క్రియ కొంతమందిని ఫోన్ల ద్వారా పిలిపించుకొని ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది బయట స్ప్రెడ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అంటే ఆఫీస్లో నన్ను బయటికి గెంటేసినారు, నన్ను మెడబెట్టి గెంటేసినారని ఈ వర్షన్ ఏదో బయట చెప్తున్నట్టుంది. నా ఆఫీస్లో అంతా సీసీ కెమెరాలు ఎవ్రీథింగ్ రికార్డు ఉన్నాయి, ఇవి థర్టీ డేస్ వరకు రికార్డ్స్ ఉంటాయి. ఎవరైనా వచ్చి మేము బయటికి గెంటినట్టు కానీ మేము అతన్ని తోసినట్టు కానీ ఇక్కడ ఉంటే అతను చట్ట ప్రకారం చర్యలు తీసుకోమనండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నేను నా ఆఫీస్లో నా ఛాంబర్లోనే నా బయట నా ఆఫీస్ స్టాఫ్ దగ్గర అతను దురుసుగా ప్రవర్తించి బెదిరించడం జరుగుతూ ఉంది. కాబట్టి అతని మీద క్రిమినల్ కేసులు అనేది నమోదు చేయడానికి concern police station one town police స్టేషన్కి అనేది లెటర్ పంపిస్తాను. అట్ the same time అతన్ని ఈ విధంగా దురుసు ప్రవర్తన ఈ విధంగా ఉంది కాబట్టి అతని మీద బైండ్ వరకు కూడా చర్యలు తీసుకుంటానని తెలియజేయడం.